పెట్టారండి.
ఓకే.
క్యారవన్ పెడితే అందరం రెడీ అయ్యి వెంటనే ఇక్కడ పక్కనే అన్నారు. మంచిగా రెడీ అయ్యి నడవడం స్టార్ట్ చేసాం.
ఇంకా
వేడి ఎండ కొడుతుంది, నడుస్తాం అనమాట. అది కూడా మధ్యాహ్నం స్టార్ట్ అయింది.
అవును,
మధ్యాహ్నం నడుస్తాం అనమాట. ఎంత నడిచినా రావట్లేదు. అది కూడా మెట్లు అండి, మెట్లు నడుస్తున్నాం నడుస్తున్నాం ఒక రెండు కిలోమీటర్లు అయింది. ఇంకెంతసేపు అంటే వచ్చేసాం అన్నారు. చూస్తే రూట్ లేదు అక్కడ, నీళ్లున్నాయి, దానిపైన దూక్కుంటూ వెళ్ళాలంట ఆ బీచ్లోకి.
కాదు, ఒక గోడ దగ్గర అయితే హైలైట్ అండి. ఆల్మోస్ట్ ఈ బీచ్ అండి, నెక్స్ట్ బీచ్ స్టార్ట్ అవడానికి మధ్యలో ఇల్లులు ఉంటాయి. ఆ ఇల్లుల కింద మన సీ రాక్స్ ఉంటాయి కదా, రాక్స్
రైట్,
సీ రాక్స్, ఆ రాక్స్ పైన నడుచుకుంటూ అటు వెళ్ళాలన్నమాట.
యా,
అలా కొట్టుకుంటునే దానికి. హే హే ఏం సినిమా తీస్తున్నావు?
పాపం వీళ్ళు ఏంటంటే రెడీ అయిపోయి వచ్చారు.
వెళ్ళేటప్పటికండి వెళ్ళేటప్పటికండి షర్ట్ తడిచిపోయింది, ప్యాంటు కూడా తడిచిపోయింది ఆల్మోస్ట్. అంటే లెనిన్ చొక్కాలు వేసాం కదా, మొత్తం తడిచిపోయింది, జుట్టు అంతా తడిచిపోయింది.
ఓకే.
వాళ్ళ చోటతో కూర్చున్నాం. వీళ్ళేంటి పక్కనే కదా అని చెప్పి హెయిర్ డ్రైయర్లు తేలేదు, ఏమీ తేలేదు, తెచ్చిన పెట్టడానికి లేదు అక్కడ.
తెచ్చినా అక్కడ ఎక్కడ పెడతాం బ్రో?
మళ్ళీ మళ్ళీ వీళ్ళందరూ వెళ్ళి ఒక రెండు మళ్ళీ రెండు రెండు
సో మరి
అంటే ఆరబెట్టుకోవడమేనండి.
కిలోమీటర్లు నడిచి మళ్ళీ వచ్చి బ్లో డ్రైల్ చేసి షర్ట్లు ఇప్పేసి అక్కడ ఆరబెట్టుకొని.
పైగా ఎంత దారుణం అంటే అది ఫస్ట్ డే అండి గోవాలో.
ఓకే,
జనరలీ మనం ఇక్కడ ఫస్ట్ డే చేసినా this always కొంచెం ప్రతిదీ పర్ఫెక్ట్ జరగదు ఫస్ట్ డే,
టెన్ టెన్ అవుతుందండి
కరెక్ట్.
ఈజీగా లేట్ అవుతుంది అండ్ అన్ని రావు. అలాంటిది అవుట్డోర్ ఫస్ట్ సామాన్లు రాలేదు, జనాలు రాలేదు, అప్పటికి మేకప్ వాళ్ళు రాలేదు గోవాకి.
సో ఇంత ఫన్ స్టోరీ వెనకాల చాలా కథే ఉంది, చాలా పెద్ద కథే ఉంది.
అంత లేదు సినిమాలో.
హైలైట్ ఏంటంటే ఈ సీన్ లేదు, లేదు అది కదా.
ఎన్నింటికన్నా ఒక షార్ట్ చేస్తానని చెప్పి బ్యాక్గ్రౌండ్ లో పెట్టి మీరు అందరూ తలలు పైకెత్తుకుని చూడండి అంటున్నారు. మిట్ట మధ్యాహ్నం
పైకెత్తుకుని చూడండి అంటే
ఆ
పన్నెండింటికి
ఎండ
తర్వాత హైలైట్
ఎండ కొడుతున్నప్పుడు.
కొడుతుందండి, ముందు ఎండ కొడుతుంది,
ఏంటంటే మాకు దాని తర్వాత ఓ అంటే హిట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు చెప్తున్నాం మేము కంప్లైంట్.
కాదు, ఎన్ని కంప్లైంట్లు ఉన్నాయి అసలు, ఒకళ్ళు నుంచి ఒకళ్ళు చెప్తున్నారు.
అమ్మో. సో
హారిక గారు నోట్ this points.
ఇవన్నీ డే వన్ డే టూ, దాని తర్వాత అందరూ fell, everything fell
దాని తర్వాత.
సర్దుకుంటాయి, స్లోగా సర్దుకుంటాయండి.
into place.